నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Super six పథకాలు దూసుకొస్తున్నాయి. అన్నదాత సుఖీభవకు రంగం సిద్ధం చేసిన కూటమి ప్రభుత్వం పంద్రాగస్టు నుండి ఉచిత ఆర్టీసీ ప్రయాణం అమలు చేస్తోందని శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. అనకాపల్లి జిల్లా నాతవరం మండలం గునుపూడి గ్రామంలో ఇవాళ స్పౌజ్ పెన్షన్లు పంపిణీ చేసిన అయ్యన్న పాత్రుడు అభివృద్ధి సంక్షేమ పథకాలతో ప్రభుత్వం స్వర్ణాంధ్ర దిశగా అడుగులు వేస్తోందన్నారు. అనంతరం స్థానిక జెడ్పీ హైస్కూల్ను పరిశీలించిన స్పీకర్ విద్యార్థులకు కావాల్సిన వాలీబాల్, కబడ్డీ కోర్టులతో పాటు ఆట వస్తువులు తానే స్వయంగా అందజేస్తామని, అన్ని మౌలిక వసతులు కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కరక సత్యనారాయణ, నందిపల్లి వెంకటరమణ, సూర్య చంద్ర, నేతల విజయకుమార్, స్వామినాయుడు, కొండ్రు మరిడయ్య తదితరులు పాల్గొన్నారు.
తీసుకుంటూ వస్తుంటే మళ్ళీ నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు వచ్చి, బాబు మాకు భర్త చచ్చిపోయి మాకు కావాలని చెప్పారు. నలుగురు నలుగురు ఐదుగురు ఉన్నట్టుంది. ఇవాళ నర్సీపట్నం నియోజకవర్గంలో ఏడు వందల యాభై మూడు మందికి మళ్ళీ రేపు కొత్త పెన్షన్లు ఇస్తున్నాం. రేపు ఉదయం పెట్టాం, రేపు మధ్యాహ్నం మూడు గంటలకు పెట్టాం నర్సీపట్నంలో, వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాం. దీనికి ముప్పై లక్షల రూపాయలు అవుతుంది. అయినా ఇస్తున్నాం బాధల్లో ఉన్నప్పుడు కూడా. అలాగే గురుపూడి గ్రామంలో చెప్పాను మీకు అందరికీ కూడా, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసినవే. చంద్రబాబు నాయుడు మొన్న ఎలక్షన్ ముందు ఇచ్చిన మాట ప్రకారంగా అన్నదాత సుఖీభవ అని చెప్పి కార్యక్రమం ఏర్పాటు అనౌన్స్ చేసాం మనం, రైతులకు ఇస్తామని. అది రేపు వేస్తున్నాం. ఒక్కొక్కరికి ఎంత వేస్తామంటే రేపు రేపు ఉదయం నుంచి సాయంత్రం లోపు మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వస్తాయి, చూసుకోండి. అది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాం ఒక్కొక్క రైతుకి అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు కదండి, గుర్తుందా? దాని ప్రకారంగా రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాం, రేపు ఉదయం నుంచే. చంద్రబాబు నాయుడు ఫోన్లో కూడా మాట్లాడారు. దాంట్లో మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు సంవత్సరానికి ఒక రైతుకి. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. పద్నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు కలిపితే ఎంతండి? ఇరవై వేల రూపాయలు. ఇది మూడు దఫాలుగా ఇస్తారండి. ఏంటంటే ఏడు వేల రూపాయలు అకౌంట్లో పడుతుంది. మళ్ళీ పంటలు రేపు ఉడుస్తున్నారు, కుడుస్తున్నారు. మళ్ళీ కొంతకాలం పోయిన తర్వాత మళ్ళీ ఏడు వేల రూపాయలు పడుతుంది రెండో విడత. మళ్ళీ రెండు నెలలు పోయిన తర్వాత లాస్ట్ విడత ఆరు వేల రూపాయలు పడుతుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు. దాంట్లో ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, ఆరు వేల రూపాయలు ప్రధానమంత్రి గారు మోడీ గారు ఇస్తున్నారు. ఇద్దరం కలిపి ప్రతి రైతుకి, ఎంతమంది రైతులకి ఇస్తున్నాం మనం? ఎంతమంది రైతులకి ఇస్తున్నాం రాష్ట్రంలో? నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇస్తున్నాం రైతులకి. ఒక్కొక్క రైతు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇరవై వేల రూపాయలు చొప్పున పంట పండించుకోవడానికి పెట్టుబడి కోసం అని చెప్పి ఇస్తున్నాం ఆ రోజు అన్నమాట ప్రకారంగా. అలాగే మన జిల్లాకు వస్తే మీ రాష్ట్రం చెప్పారు కదా నలభై ఆరు లక్షలు, మన అనకాపల్లి జిల్లాకు వస్తే రెండు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ఇస్తున్నాం. రెండు లక్షల ముప్పై వేల మంది రైతులకి. దీనికి సంవత్సరానికి నూట అరవై ఒక్క కోట్లు ఖర్చు అవుతుంది. నేను తెలియాలి, మీకు తెలియకపోతే ఎవరు ఇస్తారు చేస్తారు అనుకున్నారు తప్పించి ఏమి తెలియదు. మీ నాతవరం మండలాన్ని తీసుకుంటే పదివేల ఐదు వందల తొంభై ఆరు మందికి వస్తుంది మీ ఒక్క మండలంలో. నర్సీపట్నం నియోజకవర్గం ఎందుకు మీకు నాతవరం మండలం పదివేల ఐదు వందల తొంభై ఆరు మందికి ఏడు కోట్ల రూపాయలు ఇస్తాం. ఏడు కోట్ల నలభై రెండు లక్షలు ఇస్తాం అన్నమాట ప్రకారంగా. అదొకటి. తాండవ చైర్మన్ గారితో మాట్లాడాను, నేను ఒకసారి చూశాను, గ్రూపులు అవుతున్నాయి పొలాల్లో. త్వరగా ముహూర్తం పెట్టి తాండవ గేట్ కూడా ఇచ్చి ఉడుపు రావడానికి అన్ని ముహూర్తం పెట్టమని కూడా చెప్పాను. ఎప్పుడు పెట్టారు? అది పదో తారీఖు ఎప్పుడు పెట్టారు అక్కడ ముహూర్తం. అవి కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్ళు వదిలితే మన ఉడుపులు కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం. మన తాండవం కూడా చాలా డబ్బు ఇచ్చాను, రిపేరింగ్ కూడా. ఎనిమిదికి ఈ ఒక్క సంవత్సరంలో ఒక తాండవాకే ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఎనిమిది కోట్లు ఇంకా కావాలి, ఇంకా కావాలి, ముప్పై కోట్లు ఇంకా కావాలి, ఇంకా ముప్పై నాలుగు కోట్లు కావాలి. ఇంకా ఇవన్నీ కూడా చేయాలా? ఇచ్చి అదే చెప్పాలి. గతంలో ఇరవై రెండు కోట్లు ఇచ్చాను అప్పుడు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు, మధ్యలో ఓడిపోయాను ఇరవై రెండు కోట్లు. మళ్ళీ మొన్న నేను గెలిచి ఒక సంవత్సరం కూడా అయింది. ఇప్పుడు ఈ సంవత్సరంలో మరి నాసికారి ఊర్లో చెప్పలేదు తెలుసు కానీ ఎంత ఇచ్చాను చెప్పటం చెప్పటలే, నేనే తెచ్చా అంటాడు. అయ్యా రోజు ఇవ్వలేదు, నేను తెచ్చాను. ఎంత ఇచ్చాను మరి ఈ ఒక్క సంవత్సరంలో మీ ఊరికి?
పది వరకు ఇచ్చాను. ఆరు ఈ సంవత్సరం ఈ పది వర్కులకి నలభై ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు ఇచ్చానండి ఒక్క గునుపూడి గ్రామానికి. మీరు ఎంతమంది తెలుసు? తెలియదు. ఎందుకు తెలియదు? మన ఆయనకి చెప్పరు. ఇచ్చింది కూడా చెప్పుకోవాలి. రెండో సంవత్సరంలో వచ్చినప్పుడు ఈ రెండో సంవత్సరంలో కూడా ఇప్పుడు వీధులు ఎక్కడ కావాలి చెప్పండి, పది ఒక ఇరవై ముప్పై లక్షలు ఇస్తాను. ఇంకా రెండు సంవత్సరాలు అయిపోతే ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది మాకు. మళ్ళీ ఆ మూడు సంవత్సరాలు కూడా మీకు అవసరం చెప్తుంటారు. మరి ఇచ్చింది చెప్పుకోకపో అయ్యన్న పాత్రుడు ఇచ్చేది నాకు గౌరవం ఉంది, దండ అవసరం లేదు, పాలు కప్పవసరం లేదు. ఇచ్చారా అని చెప్తే నాకు సబ్జెక్ట్ ఉంటుందండి. మీ ఇప్పుడు వరకు మీకు నలభై ఎనిమిది లక్షలు ఇచ్చాడు, మీకు ఎంత చేసి చేయొద్దండి.